కల్వరి శిలువ బలియాగము ద్వారా, అంటే క్రీస్తు మరణ భూస్థాపన పునరుద్ధానముల ద్వారా వచ్చే అసలు ఆశీర్వాదము మానవ జ్ఞానానికి అందనిది. ఎందుకంటే నోటి మాటతో సృష్టిని చేసిన సృష్టికర్త పరలోకము విడిచి మానవునిగా, దరిద్రునిగా, దాసునిగా వచ్చి పవిత్ర జీవితము జీవించి మన పాపాలను తనపై వేసుకొని అవమానము, క్రూర శిలువ శిక్ష అనుభవించి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి తండ్రి కుడిపార్శాన ఎల్లప్పుడూ ప్రార్థన చేయుట ద్వారా వచ్చిన రక్షణ అనేది ఎంతో గొప్పది. ఇంత క్రయము చేత వచ్చు బహుమానము ఎలాంటిదై ఉంటుంది అని ఎప్పుడైనా ఊహించారా? మనము ప్రార్థించే అల్పమైన వాటి కోసం అంతటి క్రయాన్ని చెల్లించాల్సిన ఆవశ్యకత లేదనే విషయాన్ని ఎప్పుడైనా ఆలోచించారా? అయితే ఆ విషయాన్ని గ్రహించాలి, గుర్తించాలి. మరి ఎందుకు అంతటి క్రయాన్ని యేసు ప్రభువారు చెల్లించాడు? గమనించండి, యేసు ప్రభువారిని విశ్వసించడం ద్వారా పాపములు క్షమించబడి నీతిమంతులమవుతాము. అప్పుడు దేవుడే మనలోనికి వస్తాడు, మనలను ఆలయాలుగా చేసుకుంటాడు. మనము కదులుచున్న దేవాలయాలుగా మార్చబడతాము. ఆయన వచ్చి మనతో ఎల్లప్పుడూ ఉంటాడు. ఆయనను నమ్ముట ద్వారా ఆయన మనలో ఉన్నాడు. ఒకవేళ ఇంకా నమ్మకపోతే నమ్మికలోనికి రావాలి. దేవుడు మనలో ఉంటే పరలోక సైన్య సమూహము, కెరూబులు, సెరాపులు, దేవుని దూతలు ఆయనతో ఆయన చుట్టూ ఉంటారు. అంటే పరలోక సైన్య సమూహము మన చుట్టూ ఉంటుందని అర్థం. అంతటి భద్రత మనకు ఉంది. దేవుడుంటే తీర్చబడని అవసరత ఉండదు. సర్వ సమృద్ధి ఉంటుంది. రక్షింపబడిన విశ్వాసి తనలో ఉన్న దేవుణ్ణి చూచే గ్రహింపు కోసము, ఆ విధమైన ఆత్మీయ అనుభవం కోసం ప్రార్థించాలి. అప్పుడు మనలో ఉన్న దేవునిని, దేవుని శక్తిని, దేవుని సైన్యాన్ని తేటగా చూడగలము. మనము విశ్వాసులము అంటే అదృశ్యమైన వాటిని చూచేవారము, అంతేకాదు వాటిని నిదానించి చూచేవాళ్ళము. ఈ అనుభవంలోనికి వస్తే మన ఆత్మీయత మారుతుంది, మన ప్రార్థన మారుతుంది, మన ఆరాధన మారుతుంది, సమస్తము నూతనంగా మార్చబడుతుంది. అద్భుతమైన అనుభవంలోనికి వస్తాము. God bless you. Thank you.